Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome to my channel. ఇవాళ నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నేను Bangalore సిటీలోని jakkur అనే ప్లేస్లో ఉన్నటువంటి Model Heritage Village Rangoli గార్డెన్స్కి వచ్చేసాను. చాలా మంచి ప్లేస్ అండి. ఫ్యామిలీతో తప్పకుండా వెళ్ళాల్సినటువంటి ప్లేస్ అన్నమాట. మేమైతే రంగోలీ గార్డెన్స్కి రీచ్ అయిపోయామండి. రీచ్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ మనకు పార్కింగ్ స్పేస్ అనేది కనిపిస్తుంది. అలాగే లోపల పార్కింగ్ ఛార్జెస్ ఎలా ఉన్నాయి కూడా బయట బోర్డు పెట్టారు చూడండి. రంగోలీ కిచెన్ అనేది ఉంటుంది. అలాగే ఏ ఏ రైడ్స్ ఉన్నాయి ఇవన్నీ తెలియజేస్తూ హోర్డింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అక్కడికి వెళ్ళిన వాళ్ళకి ఫుడ్ గురించి ఆలోచన ఏమీ అక్కర్లేదండి, భయపడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా లోపల ఫుడ్ అనేది చాలా బాగుంటుంది. సో మేమైతే వెళ్ళిపోయాము. మేము ఓలా బుక్ చేసుకొని వెళ్ళిపోయామన్నమాట. లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్ మనకి ఎంట్రీ బోర్డు ఉన్నటువంటి యారో మార్క్ కనిపిస్తుంది కదా, అటు నుంచి వెళ్ళిపోయామంటే డైరెక్ట్గా టికెట్ కౌంటర్కి వెళ్ళిపోతాము. టికెట్ తీసేసుకుని లోపల Rangoli Gardens అంతా చూసేసేయచ్చు. Rangoli Gardens ఏంటి, ఇంపార్టెన్స్ ఏంటి అనుకుంటున్నారా? Rangoli Gardens అంటే పాతకాలం నాటి ఇల్లు, పల్లెటూర్లు ఎలా ఉండేవి, అక్కడ ఏ ఏ వృత్తుల వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళని రిప్రజెంట్ చేస్తూ కృత్రిమంగా కట్టినటువంటి నిర్మాణాల్ని మనం ఇక్కడ చూడొచ్చు అన్నమాట. పల్లె వాతావరణం అండి ఒక్క మాటలో చెప్పాలంటే. టికెట్ కౌంటర్ చూశారు కదా, ఎంత చక్కగా గుడిసె షేప్లో ఉంది, భలే ఉంది కదా. ఇక టికెట్ తీసుకొని మేము లోపలికి వెళ్ళి సెక్యూరిటీకి ఇవ్వగానే ఆ సెక్యూరిటీ అతను మనకు ట్యాగ్ వేసేస్తారు. సో మనం లోపలికి వెళ్ళి మొత్తం అంతా కూడా చూడొచ్చు. నడవలేని వాళ్ళ కోసం అక్కడ వీల్ చైర్స్ కూడా ఉన్నాయి. మనకు కావాలంటే తీసుకొని హ్యాపీగా తిరుగుతూ అంతా చూసేసేయచ్చు. 1.5 అవర్ టైం అన్నా పడుతుందండి మినిమం. అంటే డీటెయిల్గా చూసుకుంటూ వెళ్ళాలంటే ఇంకాస్త ఎక్కువసేపే పడుతుంది. సో నేనైతే ఫస్ట్ అంతా చూస్తూ ఉన్నాను, at the same time video కూడా తీస్తూ ఉన్నాను. చూసారా, ప్రతి ఒక్క ఇంటికి బయట ఒక నేమ్తో సహా ఆ బోర్డు అనేది ఉందన్నమాట. అంటే ఆ ఇల్లు ఏంటి, లోపల ఉన్నటువంటి ఏ వృత్తి చేసేవాళ్ళు ఆ ఇంట్లో ఉన్నారు అని తెలియజేస్తూ చక్కగా బోర్డ్స్ ఉన్నాయన్నమాట. అవి చదివి కూడా మనం మన పిల్లలకి చెప్పొచ్చు ఒకవేళ మనకు అర్థం కాకపోతే. నాకైతే మాత్రం అర్థం కాదనే సమస్య ఏమీ లేదండి, తప్పకుండా మనందరికీ అర్థమవుతుంది. ఇన్ కేస్ ఎవరికైనా అర్థం కాకపోతే అని మాత్రమే చెప్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బ్రాహ్మణ అగ్రహారానికి సంబంధించినటువంటి ఇల్లు అన్నమాట. లోపల నిర్మాణాలు చూడండి ఎలా ఉన్నాయనేది. ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళినట్లయితే కనుక ప్రతి ఒక్కటి కూడా అంటే లోపల అప్పటి కాలం ఇల్లు ఎలా ఉన్నాయి, బయట ఎంట్రన్స్ ఎలా ఉంది, లోపల వాళ్ళు వాడే వస్తువులు ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా తెలియజేస్తూ ఎంత చక్కగా ఉన్నాయో అండి. ఒక్కొక్కసారి మన కళ్ళని మనం నమ్మలేమన్నమాట. అవి నిజం కాదని మనకు తెలిసినా నిజమేమో అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతామన్నమాట. అంత బాగా న్యాచురల్గా వాటిని నిర్మించడం జరిగింది, కృత్రిమ కట్టడాలు అయినప్పటికీ కూడాను. మీరు చూస్తున్నటువంటి ఈ ఇంట్లోకి వెళ్ళిపోతే లోపల ఒక పెద్ద ఆవిడ చిన్న పిల్లాడికి అన్నం తినిపిస్తూ, ఇంకొక ఆవిడ ఉయ్యాల్లో పిల్లోడిని వేసి జోకొడుతున్నట్టు, ఒక ఆవిడ మజ్జిగ కవ్వంతో చిలుకుతూ, ఒక ఆవిడ కట్టెల పొయ్యి మీద వంట చేస్తూ, ఇలా ప్రతి ఒక్కటి అండి ఎంత బాగున్నాయో. అంటే అప్పుడు ఎలాంటి కష్టాలు పడేవాళ్ళు. ఇప్పుడంటే మనకు అన్నీ మిషన్స్ వచ్చేసాయి. ఇంట్లో అన్నీ మనకు ఈజీగా చకచకా పనులు అయిపోతున్నాయి. అప్పటి వాళ్ళు చూసారా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత కష్టపడేవారో. నాకు ఇక్కడ ఒకటి నచ్చిన అంశం ఏంటంటే అండి, నాకు ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా బాగా అర్థమైపోయిందనమాట. ఆల్రెడీ తెలిసినప్పటికీ కూడాను. మగవాళ్లతో పాటు ఆడవాళ్ళు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్ని పనుల్లో షేర్ చేసుకుంటూ వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండేవాళ్ళు కదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆవుల్ని కట్టేశారు, వాటికి గడ్డి అది వేశారు, అవి తింటూ ఉన్నాయి. పైన ఉన్నటువంటి పనిముట్లను చూసారా, వాళ్ళు వ్యవసాయాల్లో వాడే పనిముట్లు, అలాగే బుట్టలు, పొలా పనులకు వెళ్ళేటప్పుడు ఏ ఏ వస్తువులు వాడేవారు అవన్నీ కూడా ఉన్నాయి. మనకు పిల్లల్ని ఎవరైనా తీసుకెళ్తే ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదండి. టాయిలెట్స్ అవి కూడా ఉన్నాయి. మనకు సెక్యూరిటీ వాళ్ళని అడిగితే చూపిస్తారు. పిల్లలు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. మొబైల్స్ అవి లేవు కదండి అప్పుడు, అందుకే ఆ స్వేచ్ఛ అనేది ఉండేది. ఈ రోజుల్లో అయితే పిల్లలందరూ మొబైల్కి అడిక్ట్ అయిపోయారు అనుకోండి. ఇక చూస్తుంటూ చూస్తుంటూ వెళ్తే ఎన్ని ఉన్నాయో. ఇక్కడ మరొక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే అండి, ప్రతి ఒక్క ఇల్లుని, ప్రతి ఒక్క వృత్తిని వీళ్ళు రిప్రజెంట్ చేస్తూ ఒక్కొక్క ఇంటి నిర్మాణాన్ని అక్కడ నిర్మించడం జరిగిందనమాట. అంటే కమ్మరి వాళ్ళు, వెదురు బుట్టలు అల్లుకునే వాళ్ళు, వడ్రంగి పని చేసేవాళ్ళు, శిల్పకళ వాళ్ళు, చాకలి వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కటి అనమాట. క్షురకుడు, బార్బర్ షాప్ అంటారు కదా వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కటి అండి. ఇది లేదు అది లేదు, ఈ వృత్తిని వాళ్ళు చూపించలేదు అనకుండా ప్రతి ఒక్క వృత్తిని వాళ్ళు రిప్రజెంట్ చేస్తూ ఇంటి నిర్మాణాలు చేశారు. అలాగే ఆ లోపల ఆ శిల్పాలు అనేవి అక్కడ చెక్కడం జరిగిందనమాట. ఎంత బాగుందో చూడండి. పైన పక్షుల సౌండ్స్, గ్రీనరీ ఎంత బాగుందో. మనం కట్టిన 200 రూపీస్ ఎక్కడ పోతాయో అనిపించింది. అంటే అంత వర్త్ అన్నమాట. అదేదో నాని సినిమా డైలాగ్ ఉంది కదండి, వర్త్ వర్మ వర్త్ అన్నట్టు. మనం పెట్టే ప్రతి పైసా మనకి ఇక్కడ వర్త్ అనే అనిపిస్తుందండి. మీరు కనుక అక్కడికి వెళ్ళి చూస్తే మీరే చెప్తారు, నేనేమి అతిశయోక్తి చేసి చెప్పట్లేదు, అంత బాగా ఉన్నాయన్నమాట. అంటే అప్పుడు చూసారా పిడకలు చూడండి ఎంత న్యాచురల్గా ఉన్నాయో కదా, మనం ఇప్పుడే కొట్టి గోడకు అతికిచ్చామేమో అనంత న్యాచురల్గా ఉన్నాయి. ఇందాక చెప్పాను కదండి, గానుగ నూనె చేసే యంత్రం, ఆ ఇల్లు ఎలా ఉండేది అనేది కూడా చాలా చక్కగా ఉన్నాయండి. అలాగే ఇక్కడ మనకు కంబళ్ళు వినేస్తారు కదా, వాటికి సంబంధించినటువంటి ఇల్లు. అంటే ప్రతి ఒక్క ఇంటికి బయట ముగ్గులు కూడా వేసేవాళ్ళు కదా, ఎర్రమన్నుతో అలికి చక్కగా తెల్ల ముగ్గు వేసేవాళ్ళు కదా. అలా డీటెయిల్ ఇంకా ప్రతీది కూడా పెట్టారండి. అవన్నీ చూస్తే అనిపిస్తుంది మనకు నిజంగా పల్లెటూరులో ఉన్నామని. మనకు ఆ ఫీలింగ్ రావాలి కదా, అంత బాగా వాళ్ళు కట్టడం కూడా జరిగింది. ఇక ఒకటి one by one, one by one చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే చూడండి ఇక్కడ ఎంత బాగుందో. సడన్గా నేను కొన్ని చోట్ల ఏమైందంటే అండి, నేను చాలా పెద్దగా వీడియోని తీశాను, బట్ వీడియో మరీ లెందీ అయిపోతుందని చెప్పేసి మీకు కొన్ని కట్ చేసి మరీ ఇక్కడ కొన్ని కొన్ని చూపిస్తున్నాను అనమాట. చూసారు, ఇందాక చెప్పాను కదా, వెదురు బుట్టలు అల్లేవాళ్ళు, ఈ రాగి పాత్రలు తయారు చేసేవాళ్ళు, రాగి పాత్రలకి మాట్లు వేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన ఇల్లు అనమాట. అప్పట్లో అయితే మనం బార్బర్ షాప్కి ఇప్పుడు వెళ్తున్నాం, కానీ అప్పట్లో ఇంటికే వచ్చి ఇంటి బయట వసారాలో కూర్చొని క్షురకులు చేసేవాళ్ళు కదా, అలా సంబంధించి కూడా ఇలా అక్కడ నిర్మించడం అనేది జరిగిందనమాట.
ఇక్కడ వీళ్ళు నీట్నెస్ అది కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. అది మనం వాళ్ళని మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే ఆకులు అవి రాలి పడుతూ ఉంటాయి, బొమ్మల పైన దుమ్ము పడుతూ ఉంటుంది. ఇవన్నీ క్లీన్ చేయాలి కదా! అవి ఏమన్నా మాటలా చెప్పండి? అంత నీట్నెస్ మెయింటైన్ చేయడం చాలా కష్టంతో కూడుకున్న పనే కదా! ఇక చూడండి, అంటే ఒక్కొక్క కర్ణాటకలో వివిధ ప్రాంతాల్లో ఆ సాంప్రదాయాన్ని రిప్రజెంట్ చేస్తూ వాళ్ళ ఇల్లు ఎలా ఉన్నాయి, వాళ్ళ సాంప్రదాయ దుస్తులు ఎలా ధరించేవాళ్ళు అవన్నీ కూడా తెలియజేస్తూ కూడా నిర్మాణాలను అక్కడ కట్టడం జరిగిందనమాట. ఇదైతే ఒక స్కూల్ అనమాట. అప్పట్లో స్కూల్ ఎలా ఉండేది, స్కూల్లో పిల్లలు, టీచరు చాలా బాగున్నాయండి. ఇక ఇదైతే కనుక ఊళ్ళలో రచ్చబండలు ఉండేవి కదండి, న్యాయం అవి చెప్పేవాళ్ళు అదనమాట. ప్రతి ఒక్కటి కూడా జీవకళని ఉట్టిపడేలా తీర్చిదిద్దారు. హ్యాట్స్ ఆఫ్ టు దెమ్ అండి. చాలా చాలా బాగుంది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే అంతగా నచ్చింది కాబట్టి. వీకెండ్స్ అంటే ఏదో మాల్కి వెళ్ళిపోతాం, ఏదో మూవీ చూస్తాము, షాపింగ్ చేస్తూ ఉంటాం కదా. ఒకసారి ఫర్ ఏ చేంజ్ మనకి రెగ్యులర్గా రొటీన్ లైఫ్కి కాకుండా ఇలాంటి ప్లేసెస్కి ఒక రోజంతా స్పెండ్ చేస్తే పిల్లలకి కొత్త విషయాలు కూడా తెలియజేసిన వాళ్ళం అవుతాం కాదంటారా? ఇక అక్కడి నుంచి కాస్త ముందరికి వెళ్తే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఇవన్నీ కూడా ఇంకా అంటే ఒకదానికి మించి ఒకటి న్యాచురల్గా ఉన్నాయనిపిస్తుంది. ఒకసారి మన కళని మనం నమ్మలేం చూసారా, అలా అనిపించిందండి ఈ ప్లేస్లోకి రాగానే. ఎందుకంటే అదంతా మార్కెట్ అనమాట, వెజిటబుల్ మార్కెట్. కూరగాయలు అమ్మే ప్రతి ఇది కూడా నావంతా కూడా ఆర్టిఫిషియల్ నిర్మాణాలేనండి. కాకపోతే అంత న్యాచురల్గా అనిపించాయి. వాటి ఎదురుగా పశువుల్ని మనము సంతల్లో అమ్మడము, కొనుగోలు చేయడం, కొనుగోలు విక్రయాలు ఇవన్నీ ఉండేవి కదా. అదంతా రిప్రజెంట్ చేస్తూ కూడా ఆవులు అవన్నీ ఉన్నాయి. ఒక్కదానికి ఒకటి పోటీ పడేటట్టు ఉన్నాయండి. ఇక ఫొటోస్ కూడా లోపల అలౌడ్ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా ఎంతసేపు అయినా మనం అక్కడ టైంని స్పెండ్ చేయొచ్చు. ఇందాక చూశారు కదా వెజిటబుల్ మార్కెట్ అవి చూపించాను కదా, వాటి వెనకాలే మనము లంచ్ చేసేకి ప్లేస్ అది, చైర్స్ అవన్నీ కూడా టేబుల్స్ అవి ఉన్నాయన్నమాట. ఇక్కడ రెండు ఉన్నాయండి. చైనీస్ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, అలాగే నార్త్ కర్ణాటక ఫుడ్ ఐటమ్ కూడా ఉందన్నమాట. ఇక్కడ ఇందులో నుంచి ఈ గేట్ దాటుకొని బయటికి వెళ్తే అక్కడ ఎదురుగా మీకు కనిపిస్తుంది కదా, అది రంగోలీ కిచెన్ అనమాట. అక్కడ మనం టోకెన్ తీసుకొని మనం చైనీస్ ఫుడ్ కానీ ఏమైనా కావాలి అంటే అక్కడ వెయిట్ చేయాలి, టోకెన్ సిస్టమ్ అనమాట. లేదు నార్త్ కర్ణాటక ఫుడ్ కావాలంటే టికెట్ తీసుకొని ఇందాక వెజిటబుల్ మార్కెట్ చూపించాను కదా, వాటి వెనకాల చైర్స్ టేబుల్స్ ఉన్నాయి, అక్కడ వాళ్ళకి ఇస్తే టోకెన్ అనేది వాళ్ళు నార్త్ కర్ణాటక ఫుడ్ని అన్లిమిటెడ్ అండి, ఎంతైనా తినేసేయచ్చు. జొన్న రొట్టె భోజనం per plate 299 rupees, but worthful అనమాట. వెరైటీస్ కూడా చాలానే ఉన్నాయి, హ్యాపీగా పొట్ట నిండిపోతుంది. మేమైతే ఫుడ్ని బాగా ఎంజాయ్ చేసాం. ఫుడ్ తిన్న తర్వాత బ్యాక్ సైడే కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అంటే ఫోటో సెషన్స్కి బాగుందనమాట. సో అక్కడ ఒక 4-5 ఫొటోస్ దిగాము. పక్క నుంచి మనకు jakkur lake కూడా కనిపిస్తుందండి. ఇక తిన్న తర్వాత మళ్ళీ వద్దాం, ఏమేమి ఉన్నాయో చూద్దాం అని చెప్పేసి వచ్చాము. ఇక్కడ జట్కా రైడ్ ఆల్రెడీ ఎవరో వెళ్తున్నారు టాంగాలో. తర్వాత హార్స్ రైడ్ పిల్లలు చేస్తూ ఉన్నారు. మేము ఇద్దరమే వెళ్ళాం కాబట్టి ఇక ఏ రైడు మేము ఎక్కలేదు, ఏ రైడు మేము చేయలేదన్నమాట. హార్స్ రైడింగ్ అయితే మాత్రం పెద్దవాళ్ళకి not allowed, only పిల్లలకి మాత్రమే. ఇక్కడ ఆ రంగోలీ కిచెన్ ఎదురుగా ఉంది చూసారా, కుస్తీ పోటీ జరిగే ప్లేస్ ఎంత బాగుందంటే నాకు బాహుబలి సినిమా గుర్తొచ్చిందంటే నమ్మండి. అంతమందిని ఒక్కసారిగా చూస్తుంటే భలే అనిపించింది. ప్రతి ఒక్కరు ప్రతి స్పాట్ దగ్గర ఫొటోస్ దిగుతున్నారండి, ఈవెన్ మేము కూడా. ఇక్కడ పాట్ మేకింగ్ ఉందన్నమాట, దానికి సపరేట్ ఛార్జ్ ఉంది. అలాగే ఫిష్ మసాజ్ చేయించుకునేటువంటి కౌంటర్ కూడా ఉంది. ఇవన్నిటికి కూడా సపరేట్ చార్జెస్ ఉన్నాయండి. అలాగే కొన్ని చిన్న చిన్న గేమ్స్ ఉన్నాయి, రైడ్స్ ఉన్నాయి, పిల్లలకి ప్లే ఏరియా ఉంది, చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు మధ్యాహ్నం కొద్దిగా వర్షం పడుతూ ఉండింది భోజనం అయిన తర్వాత. సో కొంచెం స్టాల్స్ అయితే ఈ మాత్రం రష్ ఉన్నారండి. అక్కడ ఏదో ఫంక్షన్ కూడా జరుగుతూ ఉండింది, ఫంక్షన్ హాల్ కూడా ఉందట. సో ఆ రష్ కూడా అక్కడ ఉన్నారనమాట. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మనకి లోపల ఒకటే ప్లేస్లో దొరుకుతూ ఉన్నాయి. సో మనకు షాపింగ్ మాల్కి వెళ్తే మనము పెద్ద పెద్ద బ్రాండ్స్ అవి తీసేసుకుంటూ ఉంటాం. ఇలాంటి ప్లేసెస్లో అయితే ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతామన్నమాట. నేనైతే కొన్ని టాప్స్ అవి కూడా తీసుకున్నాను మా అమ్మాయి కోసం. అప్పుడు వీడియో అనేది షూట్ చేయలేకపోయానండి. లోపల మ్యాజిక్ షో కూడా ఉందండి, బట్ మేము వెళ్ళినప్పుడు అయిపోయిందనమాట. లాస్ట్ మ్యాజిక్ షో కొద్దిగా ఉన్నప్పుడు వెళ్ళాను. ఇందాక చెప్పాను కదా ఫంక్షన్ ఏదో జరుగుతూ ఉండిందని. ఆ ఫంక్షన్ మేము వెనకాల సైడ్ చూసామన్నమాట, ఫంక్షన్ జరిగే ఏరియా. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. ఫోక్ థియేటర్ అని బయట రాసున్నారు. అక్కడ ఎవరినో అడిగితే అన్నారు ఇక్కడ ఫంక్షన్స్ అవి కూడా జరుగుతాయి అనేసి. అది ఎంతవరకు కరెక్టో నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదండి. ఎదురుగా రూమ్స్ అవి కూడా ఉండడం నేను చూశాను. చాలా బాగున్నాయండి. కర్ణాటక కల్చర్ని చాలా బాగా వాళ్ళు రిప్రజెంట్ చేస్తూ ఇలాంటి స్టాచ్యూస్ అవి అక్కడ నిర్మించడం జరిగిందనమాట. టికెట్ తీసుకొని ఎంట్రీ అయినప్పటి నుంచి మళ్ళీ ఎగ్జిట్ దగ్గర మనం బయటికి వచ్చే వరకు కూడా అడుగు అడుగున ఇలాంటి నిర్మాణాలు చాలా మనం అక్కడ చూడొచ్చు. ఇక్కడ నుంచి కొద్దిగా ముందరికి వెళ్తే కంబాలా ఫెస్టివల్కి సంబంధించినటువంటి ఈ దృశ్యాల్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు. కంబాలా ఫెస్టివల్ అనేది బఫెలో రేస్ ఫెస్టివల్ అన్నమాట. కర్ణాటకలోని కోస్టల్ డిస్టిక్ ఏరియాస్లో ఒక ఫెస్టివల్ అనమాట, ఫేమస్ ఫెస్టివల్. ఆ ఫెస్టివల్కి సంబంధించి వాళ్ళు అక్కడ అనౌన్స్ చేస్తూ ఉన్నారు, అక్కడ రాశారనమాట. మేమైతే ఇక్కడ ఒక 10 నిమిషాలు కూర్చున్నామండి. చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా చల్లగా ఉండింది. కాస్త వర్షం పడడం వల్లనో ఏమో తెలియదు కానీ చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇలా అడుగడుగునా పల్లె వాతావరణం ప్రతిబింబిస్తూ మన చిన్ననాటి జ్ఞాపకాల్ని గుర్తు చేసే ఈ ప్లేస్ని నేనైతే చూశాను. ఇక మీ వంతండి. మీలో ఎవరైనా ఇంకా చూడని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ప్లేస్ని విజిట్ చేయండి. ఆల్రెడీ విజిట్ చేసిన వాళ్ళైతే కనుక తప్పకుండా మీకు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్ని కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోవద్దు. ఇంతసేపు వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు పక్కనే ఉన్న బెల్ బటన్ అనేది కూడా తప్పకుండా ప్రెస్ చేయండి. అప్పుడే నేను కొత్తగా పెట్టే ఈ వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు వీడియో చూసిన మీ అందరికీ thank you so much.